Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు జనవరి నెల రేషన్ పంపిణీకి సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. సో ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో రేషన్ కార్డ్ కలిగిన లబ్ధిదారులందరికీ ఒక ముఖ్యమైన శుభవార్త ఉంది. గత కొన్ని రోజులుగా రేషన్ కార్డుకు eKYC చేయించుకోలేని వారికి జనవరి నెల సన్న బియ్యం పంపిణీ ఆగిపోతుంది అని పలు దినపత్రికలు, యూట్యూబ్ ఛానల్లో వార్తలు అయితే వచ్చాయి. అయితే దీనిపై సివిల్ సప్లై శాఖ స్పష్టత ఇచ్చింది. జనవరి నెలకు సంబంధించిన సన్న బియ్యం కోటా లిస్ట్ ఇప్పటికే విడుదలైందని, ఆ లిస్టులో పేరు ఉన్న ప్రతి ఒక్కరికి eKYC చేయించుకోకపోయినా కూడా బియ్యం తీసుకునే అవకాశం ఉంటుందని సివిల్ సప్లై కమిషనర్ స్పష్టం చేశారు. సో అంటే ఈ నెలలో eKYC చేయించుకోలేకపోయినా కూడా, అంటే మీరు చేయించుకోలేదని జనవరి బియ్యం ఆపే నిబంధన ఏమీ లేదు. సో చేయించుకోకపోయినా మీకు రేషన్ బియ్యం అయితే ఇస్తారు. అయితే eKYC తప్పనిసరిగా చేయించుకోవాలని మాత్రమే సూచించారు. మీరు eKYC చేయించుకోకపోతే రేషన్ అయితే ఆపరు, కానీ eKYC మాత్రం మీరు కంపల్సరీగా చేయించుకోవాలి. సో దీనికి ప్రత్యేకమైన తుది గడువు కూడా విధించలేదని తెలిపారు. సో దీనికి లాస్ట్ తేదీ అంటూ ఏదీ లేదనమాట. మీరు ఎప్పుడైనా కానీ eKYC అయితే చేసుకోవచ్చు. కాబట్టి లిస్ట్లో పేరున్న వాళ్ళందరికీ జనవరి నెల బియ్యం అయితే ఖచ్చితంగా అందుతాయి. సో ఇప్పుడు ఈ జనవరి నెల కోటా లిస్ట్ను మొబైల్ ఫోన్ ద్వారానే ఎలా చూడాలో తెలుసుకుందాం. ముందుగా మీ ఫోన్లో గూగుల్ ఓపెన్ చేసి EPDS Telangana అని సెర్చ్ చేయాలి. సో వచ్చిన ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ వెబ్సైట్పై క్లిక్ చేయాలి. తరువాత పేజీలో ఎడమ వైపు ఉన్న ఆప్షన్లో రిపోర్ట్స్ అనే మూడో ఆప్షన్పై క్లిక్ చేయాలి. అక్కడ రిజిస్టర్ అండ్ అలొకేషన్ రిపోర్ట్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అందులో మంత్లీ రిజిస్ట్రేషన్ రిపోర్ట్ అని మొదటి ఆప్షన్ను ఓపెన్ చేయాలి. అక్కడ నెలగా జనవరి సంవత్సరం 2026ని సెలెక్ట్ చేయాలి.
తర్వాత మీ జిల్లా, మీ మండలాన్ని ఎంచుకొని సబ్మిట్ పై క్లిక్ చేయాలి. అప్పుడు మీ మండలంలో ఉన్న రేషన్ డీలర్ల పేర్లు కనిపిస్తాయి. సో మీ డీలర్ పేరు మీద క్లిక్ చేస్తే మీ గ్రామ పంచాయతీకి సంబంధించిన పూర్తి వివరాలు, జనవరి నెలకు ఎన్ని రేషన్ కార్డుదారులకు బియ్యం కేటాయించారో, ప్రతి కార్డు పేరు, వారికి ఎంత కిలోల బియ్యం వస్తాయో పూర్తిగా మీరు చూడొచ్చు. సో ఈ లిస్ట్లో మీ పేరుంటే మీరు జనవరి నెల బియ్యం తీసుకోవడానికి పూర్తిగా అర్హులే. కాబట్టి ఈకేవైసీ లేకపోయినా కూడా లిస్ట్లో పేరున్న ప్రతి ఒక్కరికి జనవరి బియ్యం అందుతాయి. సో ఈ సమాచారం చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి వీడియోని లైక్ చేసి మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. Thanks for watching.